పవన విధూతము శుకచంచు విలూనముగాక ఒక్క చూత ఫలంబు అయ్యవనిజము వలన అమ్ముని ప్రవరు పృథూత్సంగతలముపై వడివడియన్. దానింబుచ్చుకొని అభిమంత్రించి చండకౌశికుండు బృహద్రథునకిచ్చి ఈ ఫలంబు వలన నీకొక్క పుత్రుండు ఉద్భవిల్లునని చెప్పిన ఆ తండును కృతార్థుండై క్రమ్మరి నిజపురంబునకు వచ్చి తన ఇద్దరు భార్యలకు అప్పండు సమంబుగా విభాగించి పెట్టినన్. తత్ఫలోపభోగంబున ఆ ఇద్దరు గర్భిణులైన పదియవు మాసంబున ఒక్కనాటి రాత్రి అందు వారలకు ఒక్కొక్క కన్నును చెవియును చెక్కును చనుబొడ్డు మూపు చెలువగు చేయున్ ప్రక్కయు కురువును కాలును అక్కజముగ మనుజ శకలమై ఉదయించన్. అమ్మానిసి వ్రయ్యలుగని అమ్ముదితలు వెరచి వీని నా ఆత్మజుడని నెయ్యమున నెట్టులు చూపుదుము ఇమ్మనుజేశ్వరున కనుచు ఎంతయులజ్జన్. వీనినెవ్వరునూ ఎరుంగకుండా వెలుపల వైచిరండని తమ దాదులన్ పంచిన అప్పుడు వారలు ఆ రెండు వ్రయ్యలున్ కొనిపోయి రాజగృహద్వార తోరణ సమీపంబున చదుకంబునొద్ద ఒక్కచోట వైచిపోయిన అచ్చదుకంబున ఉండెడు రాక్షసి జరయనునది వాని పరియక వగచి పరతించి ఎత్తికొని తనంగ ఇమ్మగునట్లుగా మెదలుచున్న వ్రయ్యలదిమి రెంటి కూడబట్టే అవియు కూడి ఒండొంటితో దక్కనంటి రెండు నొక్కడయ్యే. ఆ రాక్షసికెత్తికొనన్ భారముగా వజ్ర కఠిన బంధురతనుడై ధీరుడు బాలకుడేడ్చే మహారవమున దాని చేతులాడకయుండన్. అబ్బాలకు రోదనధ్వని విని అంతిపురంబుననున్న ముదుసలి యవ్వలు ఎల్లన్ పరతించి మహాహర్షంబుతో వాని ఎత్తుకొని వానిని ఎత్తుకొనిరి. అట్టి సంభ్రమం పెరిగి బృహద్రథుండు వచ్చి తేజోధిగుండయి తామ్రతల ముష్టిన్ తన ముఖ పద్మంబునం పెట్టుకొని దిక్కులు శలంగా ఏడ్చుచున్న కొడుకుంజూచి కృతార్థీకృత లోచనుండై కృతార్థీకృతలోచనుండయ్యే. అట్టి అవసరంబున ఆ రాక్షసి కామరూపిణిగావున మనుష్య స్త్రీ రూపధారిణి అయి అమ్మగధరాజునకిట్లనియే. ఏను జరయను రాక్షసి ఇప్పురమున తదుకమును బాయకుండుదు సంతతంబు నీకు నిష్టంబు సేయంగ నెమ్మితోడ కోరుచుండుదు అది సమకూరి నేడు. నీ ఇద్దరు దేవులకు ఉద్భవిల్లిన ఈ మనుష్య శకలంబులు రెండును నీ దాదులు తెచ్చి ఇచ్చదుకంబునొద్ద వైచిపోయిన నేను వానిన్ కూడబట్టుడు. అప్పుడ వజ్రఘన కఠిత కఠిత శరీరుండై ఇక్కుమారుండు మేరుగిరి శృంగంబునుంబోలే నాకెత్తికొన అశక్యుండయ్యే. వీని నొప్పుకొనుమనిన విని బృహద్రథుండు ముదిత హృదయుండై దానికిట్లనియే. ఇచ్చకువచ్చు పూజనలనెంతయు సంతసమంది తొల్లి నాకిచ్చే మునీశ్వరుండు దయనెత్తనయున్ మరి ఇప్పుడు నెమితో నిచితివీవు రాక్షసివే ఇక్కులమెల్లను ఉద్ధరింపగా వచ్చిన పుణ్యదేవతవు వారి రుహాయత చారులోచన అని దానిని అతి ప్రీతిని పూజించి కొడుకునెత్తికొని దేవీ ద్వయంబనకునిచ్చి జరయను రాక్షసి చేత సంధింపబడిన వాడుగావున జరాసంధుండను పేరిడి పురంబు అష్టశోభనంబు చేయించి ఆ రాక్షసికి ఏటేటా మహోత్సవంబు చేయించుతున్ కొడుకునతి గారవంబునం పెంచిన. ఈహిత విధానముల లోకాహిత దుస్సహతేజుడయి వాడు మహోత్సాహముతో వర్ధిల్లే ఘృతాహుతుల ప్రవృత్తి నొందు అగ్నియ పోలెన్.